నమస్కారం అండి. ఈరోజు మునక్కాయలతో బ్యాళ్ళ పులుసు చేస్తున్నాను. కంది బ్యాడలు అవి కడిగి నానబెట్టుకున్నా. ఇవన్నీ కట్ చేసుకున్నాను. ఎర్రగడ్డలు, టమేటా, ఒట్టిమిరపకాయలు, ఇది అల్లం వెల్లుల్లి పేస్టు, చెక్క లవంగాలు కూడా వేసుకున్నాను మసాలాకు. చింతపండు నానబెట్టుకున్న, అది లాస్ట్ని చెప్తాను మీకు ఎందుకు వేయాలనో. ఇంకా తర్వాత పెడుతున్నాను. ఆవాలు వేసాను. ఆయిల్ వేడెక్కిందండి. ఇంకా జీలకర్ర వేస్తున్నాను ఇందులోనే. ఎర్రగడ్డలు వేస్తున్నాను కట్ చేసుకున్నది. కొంచెం వేగనివ్వాలి అవి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగాలి ఎర్రగడ్డలు. మిరపకాయలు కూడా వేసుకుంటున్నా. ఎర్రగడ్డలు వేగేసరికి కందిపప్పు ఉడకబెట్టుకోవాలి. ఒక విజిల్ రావాలి ఇవి. వేరే స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. అంతలేక ఇవి కుక్కర్ పెట్టాను. కందిబ్యాడలు ఉడకబెడుతున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా. పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాల. ఇందులో టమాటాలు వేసుకుంటున్నాను. కొద్దిసేపు మగ్గనివ్వాలి ఇవి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుంటున్నా. ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు, నేను వేయడం లేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు. కారం పొడి వేస్తున్నా తగినంత. కారం చూసుకొని వేసుకోండి. పసుపు వేసుకుంటున్నా. ఇందులో కొద్దిసేపు మగ్గనివ్వాలి వీటిలోనే. నానబెట్టుకున్న చింతపండు అండి ఇది. ఇట్లా పిసుక్కొని కొంచెం రసం తీసుకోవాలి. దీని గురించి లాస్ట్ నేను చెప్తాను. కందిబ్యాలు ఉడికాయి, దీంట్లో వేసుకుంటున్నా. కొన్ని వాటర్ వేసి ఉడకబెట్టుకోవాలి కొద్దిసేపు. ఉడికిందండి మునక్కాయ. మరీ ఎక్కువ ఉడకద్దు, ఇట్లా చాలు. ఏమైనా లేకపోతే ఇంకా కచ్చ కచ్చగా అయిపోతాయి, అంటే పీస్ పీస్ వస్తాయి. ఏమైనా చాలు. ఇందులో చింతపండు పులుసు వేసుకోవాలి. లాస్ట్ చెప్తాను కదా, ఇందులో చింతపండు పులుసు వేస్తే టేస్ట్ వేరుగా.
టేస్ట్ వేరుగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. చింతపండు పులుసు పడితే ట్రై చేసి చూడండి. గుమగుమలాడే బ్యాళ్ళ పులుసు మునక్కాయలు వేసి చేయండి, చాలా బాగుంటుంది. అన్నం లేక కానీ చపాతీ లేక కానీ ట్రై చేయండి. Thank you.